Hi hello friends, welcome back to our channel. So మన తెలంగాణలో ఇప్పటివరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ కాలేదని చాలా వరకు అయితే రైతులు అయితే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకు వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ సర్కార్. సో ఇప్పటివరకు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ కాలేదు ఎవరైతే అంటున్నారో ఈ రోజు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ముందుగా ఏ జిల్లాల వారీగా అయితే మనకు డబ్బులు విడుదల చేస్తారో, అలాగే హామీ ప్రకారంగా 7500 రూపాయలు ఇస్తారా లేదంటే గతంలో ఇచ్చిన 5000 రూపాయలు ఇస్తారని మీకు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. దాంతోపాటు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్న రైతు భరోసా పైన కూడా మనమైతే మాట్లాడుకోవచ్చు ఈ వీడియోలో. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పుడు వస్తాయి మీరైతే తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని ఒక లైక్ చేసేయండి. మన తెలంగాణలో వచ్చేసి 1,42,00,000 ఎకరాలు అయితే ఉన్నాయి మన భూమికి సంబంధించిన వివరాలు. సో దీంట్లో వచ్చేసి రైతులుగా వచ్చేసి 54 లక్షల మంది అయితే ఉన్నారు. సో వీరందరికీ వచ్చేసి రైతు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది, మీ అందరికీ తెలిసిన విషయంలో. దీంట్లో కొంతమందికి సెలెక్టెడ్గా ఏ డేట్ నుంచి ఆ డేట్ 5 సంవత్సరాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే చేసింది. 30,000 కోట్లు, 31,000 కోట్లు చేసింది ఈసారి రైతు రుణమాఫీ కోసం. సో దీన్ని బట్టి చూసుకుంటే దీనికోసమే మాకైతే లేట్ అని చెప్పడం అయితే జరిగింది సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు. సో దీనికోసం మేమైతే రైతు భరోసాని కొంచెం ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా ఆగస్టు 15 వరకు మేమైతే చాలా అయితే చేసేసినాం. దాదాపుగా 27,000 కోట్ల వరకు అయితే రుణమాఫీ చేసేసినామని చెప్పారు. సో దాదాపు మిగతా ఎవరైతే చేయలేదో వాళ్ళకు కూడా 1-2 రోజుల్లో చేసేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఏదైతే రైతు భరోసా పథకం కింద దానికి సంబంధించిన ప్రణాళిక సిద్ధమైతే చేసి ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేసేస్తున్నామని చెప్పారు. కాకపోతే కట్ ఆఫ్గా వచ్చేసి 10 ఎకరాల వరకు అయితే పెడుతున్నామని చెప్పారు. అంతకుముందు వచ్చేసి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలైనా సరే 20 నుండి 30 నుండి వాళ్ళకి రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే ఇచ్చింది. ఈసారి ప్రభుత్వం ఇలా చేస్తుందని చాలా వరకు అయితే అంటున్నారు. ఇదైతే ముక్క మాకు ఎలక్షన్ ముందు చెప్పి ఉంటే బాగుండేదని చాలా వరకు అయితే రైతులు అయితే అంటున్నారు. సో దీనిపై వచ్చేసి మనకైతే కాంట్రవర్సీ వద్దు. సో మీకు ఎలా అనిపించింది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయంటే మనకి వచ్చే వారం సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా పడడం అయితే జరుగుతుంది. సో మీ కనుక సోమవారం రోజు డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. So thank you for watching friends. జై హింద్.